అమ్మ ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
డైజెషన్ ప్రాబ్లమ్స్కి సంబంధించిన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. అంటే ముఖ్యంగా ప్రయాణాలు కావచ్చు, లేకపోతే మీడియేటర్షిప్ విషయంలో కానీ, మానసిక చికాకుల విషయంలో కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యమైన పనులు వాయిదా పడడం వల్ల కావచ్చు, లేకపోతే మీ యొక్క వృత్తికి సంబంధించిన విషయంలో వ్యక్తులతో కలిపి మాట్లాడే ధోరణిలో కావచ్చు, సంతాన వర్గం యొక్క ఆలోచనలు మీ ఆలోచనలతో పొసగకపోవడం వల్ల మొదలైన వాటి వల్ల కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం, ఓ పక్కన సంతానం, ఓ పక్కన పెట్టుబడులు, మరో పక్కన మీ వృత్తి, అలాగే మీ యొక్క ఆలోచన విధానం, దానివల్ల మీ ఆరోగ్యపరమైన పరిస్థితులు, ముఖ్యమైన విషయాలు పోస్ట్పోన్మెంట్, ఇవన్నీ కూడా చికాకును కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ముందుగా ప్రశాంతతను పెంపొందించుకొని తదుపరి మీరు అనుకున్న కార్యక్రమాలని వన్ బై వన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి.
కుంభరాశి. అమ్మ ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
సాంఘిక సంబంధాలని పెంపొందించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. కానీ ఆ సాంఘిక సంబంధాల విషయాల్లో కూడా కొన్నిసార్లు మీకు ఇతరులతో కొంత విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కనుక ముఖ్యంగా స్త్రీలతో విభేదాలు రాకుండా, మాట పట్టింపులు రాకుండా తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. అది మీ కుటుంబంలో స్త్రీలు కావచ్చు, అంటే మీ తల్లి కానీ మీ యొక్క కుటుంబ స్త్రీలు కావచ్చు, లేకపోతే మీ భాగస్వామితో ఎవరితోనైనా సరే అభిప్రాయ భేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. మాట పట్టింపులకి దూరంగా ఉండాలి. అలాగే ఉన్నత స్థాయి వ్యక్తులతో, అంటే మీ పైన ఉండే ఉన్నతాధికారులతో కానీ, లేకపోతే ఎవరితోనైనా సరే వ్యాపార వ్యవహారాలకు సంబంధించిన వ్యక్తులతో కానీ మీరు నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని, మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పరచుకోవడానికి చేసే ప్రయత్నాల్లో కానీ వారి యొక్క నిర్ణయాన్ని కూడా విని తరువాత మీరు నిర్ణయం తీసుకోవడం మంచిది తప్ప వన్ సైడెడ్గా నిర్ణయం తీసుకోవడం లేకపోతే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి అవకాశాలు కూడా కోల్పోయే అవకాశం ఉంది.
మీనరాశి. అమ్మ ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ మీనరాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాలు కొంత వాయిదా పడే అవకాశాలు లాంటివి ఉన్నప్పటికీ కూడా వ్యక్తులతో మాత్రం వైరం లేకుండా బయటపడే ప్రయత్నాలు అనేవి చేయాలి. శ్రమ అనేది అధికంగా ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంపొందించుకుంటారు. అయినప్పటికీ రహస్య శత్రువుల వల్ల ఇబ్బందులు, అంటే మీ యొక్క వర్గంలోనే మీకు శత్రువులు ఉన్నా కూడా వారి మీ మీద ఆధిపత్యంతో వాళ్ళు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల వల్ల కూడా కొంత ఘర్షణ అనేది ఉంటుంది. కనుక వీలైనంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కొలీగ్స్ కానీ లేకపోతే తోబుట్టువులతో కానీ మాట్లాడేటప్పుడు, నిర్ణయాలు తీసుకునేటప్పుడు, వారిని కలిసి సమావేశాల్లో పాల్గొనేటప్పుడు, మిత్రులతోనైనా ఎవరితోనైనా సరే ఎవరన్నా మాట్లాడినప్పుడు ఆధిపత్య ధోరణితో కాకుండా మీరు జాగ్రత్తగా విని మీరు నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా వరకు మీకు ప్రశాంతతని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా అనారోగ్యాలు ఉన్నప్పటికీ కూడా నిర్లక్ష్యం చేయకుండా తగిన విధంగా శ్రద్ధతో ముందుకు వెళ్ళే ప్రయత్నాలు లాంటివి చెయ్యాలి. అలాగే సోదరీ వర్గంతో కలిపి కొంత మాట్లాడడం, చిన్నపాటి చర్చలు చేయడం మొదలైన వాటికి అవకాశం ఉన్నా ఆ చర్చలు ఘర్షణకి దారి తీయకుండా ఇక్కడికక్కడ చెక్ చేసుకుంటూ మీరు జాగ్రత్తగా ముందుకు వెళ్ళినట్లయితే ప్రశాంతకరమైన వాతావరణం ఏర్పరచుకోవడం అనేది మీ దగ్గర ఉంది.